నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండాపూర్ శ్రీ చైతన్య కళాశాలలో నిన్న రాత్రి కలుషిత ఆహారం తిని అస్వస్థకు గురైన విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం కనబర్చిన sri chaitanya కళాశాల ఏజీఎం శివరామకృష్ణ, ప్రిన్సిపల్ స్వామిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని AIYF నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. ఇంటర్ బోర్డు అనుమతి లేకుండా అక్రమంగా నడుస్తున్న సదరు కళాశాలను సీజ్ చేయాలని, విద్యార్థులకు న్యాయం చేయాలని హైదరాబాద్ నాంపల్లిలోని ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి శృతి ఓజాకు AIYF బృందం ఫిర్యాదు చేశారు.
కళాశాల విద్యార్థులు వెంటనే కలుషిత ఆహారం తిని అస్వస్థ గురైన sri chaitanya కళాశాల విద్యార్థులకు వెంటనే చర్యలు తీసుకోవాలి. అనధికారికంగా నడుస్తున్న sri chaitanya కళాశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అనధికారికంగా నడుస్తూ అస్వస్థతకు కారణమైనటువంటి sri chaitanya కళాశాలపై వెంటనే సీజ్ చేయాలి. అనధికార sri chaitanya కళాశాల వెంటనే సీజ్ చేయాలి. అనధికార కొండాపూర్ sri chaitanya కళాశాలను వెంటనే. జిందాబాద్ AIYF, జిందాబాద్ AIYF. రంగారెడ్డి జిల్లా కొండాపూర్లో ఉన్నటువంటి sri chaitanya కార్పొరేట్ కళాశాలకు సంబంధించినటువంటి వాల్మీకి క్యాంపస్ లో మొన్న అర్ధరాత్రి విద్యార్థులు కల్తీ ఆహారానికి కలుషిత ఆహారం తిని దాదాపు 32 మంది విద్యార్థులు పూర్తిగా అనారోగ్యానికి బారినటువంటి పరిస్థితి ఉంది. కనీసం 36 గంటలు గడుస్తున్నా కానీ విద్యార్థులని మెరుగైనటువంటి వైద్యం అందించడానికి, అనారోగ్యాన్ని పాడినటువంటి విద్యార్థులకు న్యాయం చేయడానికి ఆ కళాశాల యాజమాన్యం ఎటువంటి చొరవ చూపలేదు. దాదాపు నిన్న అఖిల భారత యువజన సమాఖ్యగా మేము వెళ్లి ధర్నా చేసినటువంటి నేపథ్యంలోనే ఈరోజు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వారిని హాస్పిటల్ తరలించి వైద్య సదుపాయాలు అందించినటువంటి నేపథ్యం ఉంది. వాస్తవంగా కొండాపూర్ ఉన్నటువంటి sri chaitanya కళాశాలకు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి ఎట్లాంటి గుర్తింపు అనుమతులు లేదు. దాదాపు గత నెలలోనే ఏఐవైఎఫ్ గా మేము పోరాటం చేసి ఆ కళాశాల కూడా ధర్నా చేసి అధికారులు కూడా ఫిర్యాదు చేశాం. కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కేవలం షోకాజ్ నోటీస్ ఇచ్చి కేవలం ఆ కళాశాలకు ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యం ఉంది. కానీ ఈరోజు చూస్తే అదే అనధికార కళాశాలలో ఈరోజు పూర్తిగా కలుషిత ఆహారం తిని అస్వస్థ గురైనటువంటి విద్యార్థులను ఈరోజు పూర్తిగా పట్టించుకున్నటువంటి యాజమాన్యం కానీ, లేకుంటే ఈరోజు అస్వస్థ గురైనటువంటి ఆ భద్రత కానీ, లేకుంటే వారికి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పూర్తిగా భద్రత కల్పిస్తుందా అని చెప్పి మేము ఏవైగా ప్రశ్నిస్తున్నాము. తక్షణమే ఆ కళాశాలను ప్రభుత్వ అనుమతి లేకుండా, బోర్డు అనుమతి లేకుండా యథేచ్ఛగా నడుస్తున్నటువంటి ఆ కళాశాల మీద చర్యలు తీసుకోవాలి. తక్షణమే సీజ్ చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్ గా డిమాండ్ చేస్తూ, ఆ కళాశాల ఏదైతే విద్యార్థులు పూర్తిగా అస్వస్థ గురయ్యారో వారికి మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.